మనం వేములవాడలో చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర ఉన్నాము. ఈ లాస్ట్ ఫైనల్గా వచ్చింది చిన్న చాయ్ షాప్ దగ్గరకు వచ్చిన. ఈ చాయ్ షాప్ అంకులు ఏ విధంగా వ్యాపారం సాగుతుందో, ఏ విధంగా నడుస్తుందో తెలుసుకుందాం అనేసి సరదాగా మాట్లాడదాం. ఆ అంకుల్ గారు, వ్యాపారాలు ఎట్లా సాగుతున్నాయండి ఇక్కడ?
ఏ ఎక్కువ జరిగిన జరుగుతాయి, జరగని జరగాయి.
అంటే రోజుకొచ్చి ఇట్లా ఇన్కమ్ ఎంత వస్తుందండి ఇక్కడ?
ఒకళ్ళు వస్తే ఒకనాడు రాదు.
అంటే మొత్తానికే రాదా అసలు వస్తుందా?
ఒకనాడు వస్తే ఒకనాడు గిరాకీ అయితే ఒకనాడు కాదు, అంతే.
రోజుకొచ్చి 1000 రూపాయలు సంపాదిస్తారా?
అంతే.
మీకు గవర్నమెంట్ నుంచి ఏమన్నా సదుపాయాలు ఉంటున్నాయా మన కాంగ్రెస్ పాలన నుంచి?
ఏం లేదు.
రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేడా?
ఏం లేదు.
అవునా? మరి రేపటి రోజున ఇది గుడి అభివృద్ధి బాగా జరుగుతుందా? అక్కడ కూలగొడతారు, దేనికి కూలగొడతారు? అది అక్కడ ఏం కడదామనేసి?
ఇవాళ రోడ్డు కొరకే చేస్తున్నారు గవర్నమెంట్.
రోడ్డు కోసమేనా? మరి ఇంకా గుడి పెంచేది ఏమైనా అవకాశాలు ఏదో మాట్లాడతారు అందరూ.
రోడ్లు పెద్దగా అవుతాయి, రోడ్లు పెద్దగా అవుతాయి,
రోడ్లు పెద్దగా అవుతాయా? రోడ్లు పెద్దగా అవడానికి మన గుడి పెంచడానికి అయితే ఏం కాదండి.
రోడ్లు పెద్దగా అవడానికే.
రోడ్లు పెద్దగా అయితే జనాలు బాగా వచ్చిన తర్వాత ఇవన్నీ అభివృద్ధి ఇంకా జరుగుతుంది అంటారా?
అవు.
అంటే ఇప్పుడు ఆషాఢ మాసం బోనాలు నడుస్తున్నాయి కదా, మన జనాలు బాగా వస్తారు ఇక్కడికి, లేదా తగ్గిల్లా జనాలు?
ఇప్పుడు ఈ శ్రావణంలో బాగా వస్తారు కదా.
అంటే సుమారుగా ఎంతవరకు వస్తారండి?
ఈ అమాస వెనక వస్తారు.
ఎంత?
అమాస వెనక.
అమాస పోయినాకనే 1 లక్ష మంది వస్తారు రోజుకొచ్చి?
అవు.
అవునా? అంతా బాగా జరుగుతుందా ఈ వేములవాడ దర్శనాలు?
మంచిగా జరుగుతుంది.
అవునా, ఓకే అండి, thank you.